మనం చూస్తే అక్బర్ రాజు మరియు విక్రమాదిత్యుడి ఆస్థానంలో 9 రత్నాలు ఉండేవి అని చరిత్ర చెప్తుంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మేలు గురించి చేసిన నవరత్నాలు అసలు అద్భుతం. అవి ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ జలయజ్ఞం, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత. అదే కాకుండా youth employment, fee reimbursement, pension, housing schemes లాంటి నవరత్నాలు యావత్ భారతదేశంలో తనదైన శైలితో ముద్ర వేస్తూ ముందంజ ఉంటూ ప్రజలకు మేలు చేస్తుంది అని నేను బల్లగుద్ది చెప్పగలను. ఇది మీరు యాక్సెప్ట్ చేస్తే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరున్న అణుబాంబు కన్నా శక్తివంతమైన ఆయుధం ఒకటే, అది jagan గారి చిరునవ్వు.